నెల్లూరు జిల్లా కోవూరు మండల పంచాయతీ పరిధిలోని నాగలకట్ట కాలనీలో ఉన్న గిరిజనులకు ఇళ్ల పట్టాలు ఇప్పిస్తానని చెప్పి సుమారు ఇరవై ఒక్క మంది వద్ద రెండు పాయింట్ పది లక్షలను నిడిగుంట అరుణ దోచుకున్న విషయం తెలిసిందే దీనిపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు రిమాండ్ ఖైదీలో ఉన్న అరుణను విచారణ నిమిత్తం కోవూరు పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చారు సుమారు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అరుణను పోలీసులు విచారించారు విచారణ పూర్తయిన అనంతరం ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించి నెల్లూరు కేంద్ర కారాగారానికి పోలీసులు తరలించారు 何だ <Ris> అనధికార లేఅవుట్ల ఫ్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జివో ఎంఎస్ నెంబర్ వన్ థర్టీ ఫోర్ ఎంఏ శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ఫ్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై

ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చెల్లించవలెను

విభాగమను సంప్రదించవను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా